సబ్జెక్టు కండిషన్గా మనం joint staff civil council, joint staff civil council అంటే ఏంటంటే విధానపర నిర్ణయాలు తీసుకునేటువంటి చోటు. ప్రభుత్వం ఏ విధానపర నిర్ణయం తీసుకోవాలన్నా కూడా జాయింట్ స్టాఫ్లోని సభ్య సంఘాలతో చర్చించి తీసుకోవాలి. ఆ విధానపర నిర్ణయాలు తీసుకునేటువంటి వ్యవస్థలో కూడా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘానికి చోటు ఉండాలని మన ప్రాతినిధ్యం మేరకు ఇరవై ఇరవై రెండు అక్టోబర్ ఆరో తేదీన ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాన్ని కూడా సివిల్ సర్వీసెస్ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో చేరుస్తూ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అంటే మనం ప్రతి వ్యక్తిని కూడా నేరుగా కలవచ్చు. గతంలో ఉండేటువంటి అవకాశాల కంటే ఇప్పుడు అవకాశాలు మెరుగుపడ్డాయి. తద్వారా ఏంటంటే మన యొక్క సమస్యల్ని ఇందాక సోదరుడు చెప్పాడు, హక్కులు తక్కువగా చేసినా బాధ్యతలను ఎక్కువగా చేస్తామని. ఇప్పుడు అదేం కాదు, హక్కులు బాధ్యతలు సమానంగా మనం చేయగలం, ఇతర సంఘాలకు ధీటుగా మనం పోరాడగలం, సాధించుకోగలం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం కొత్త సంఘం కాదు, పురాతన సంఘమే. అంటే తెలియని వాళ్ళ కొత్త సంఘంగా అనిపించవచ్చు, కానీ ఇది మన త్వరలో ముప్పై మూడు నాటికి కింద ఒక పదేళ్లలో యాభై సంవత్సరాల వేడుకలు కూడా మనం చేసుకుంటాం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం యొక్క పరిధి అనంతమైనది. మనం ఊరికే మనం మనం సహజంగా సభ్యత్వానికి ఏం చేస్తామంటే ఆ మండలానికి పోతాం, మండలంలో హై స్కూళ్ళు ఉన్నాయా, ఎలిమెంటరీ స్కూళ్ళు ఉన్నాయా కాస్త తిరుగుతాం. అంతేకాదు, ఎయిడెడ్ స్కూళ్ళు, ప్రభుత్వ గుర్తింపు పొందినటువంటి పాఠశాలలు, కళాశాలలు కూడా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం సభ్యులుగా చేర్చుకోవచ్చు. ప్రభుత్వ ప్రభుత్వముచే గుర్తించబడిన ప్రతి ఒక్క పాఠశాలను, కళాశాలను కూడా మనం సభ్యులుగా చేర్చుకోవచ్చు. మన భావసారూప్యము, భావజాలం కలిగినటువంటి వ్యక్తులను మన సభ్యులుగా మనం తీసుకోవచ్చు. అలాగే అఖిల భారతీయ రాష్ట్రిక్ శైక్షిక్ మహాసంఘ్ ఏబిఆర్ఎస్ఎం న్యూఢిల్లీ, ఇరవై ఆరు రాష్ట్రాలలో, అంటే మనకుంది ఇరవై తొమ్మిది అయితే ఇరవై ఆరు రాష్ట్రాలలో పద్దెనిమిది లక్షల మంది సభ్యులు కలిగినటువంటి ఏకైక జాతీయ సంస్థ ఏబిఆర్ఎస్ఎం. ఈ ఏబిఆర్ఎస్ఎం ఒకే వేతనం, ఒకే విద్య, కేజీ టు పీజీ దాకా కూడా ఒకే విద్యను ఇవ్వాలి, ప్రభుత్వం ఉచిత విద్యను అందించాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి కూడా పోరాటం చేస్తుంది. అలాగే కాంట్రిబ్యూటరీ పెన్షన్ రద్దు చేయాలని కూడా మన ఏబిఆర్ఎస్ఎం పిలుపు మేరకు దేశ చరిత్రలోనే ఒక మంచి ఇది జరిగింది, ఒక ర్యాలీ, బహిరంగ సభ కూడా జరగడం జరిగింది. అలాగే గుజరాత్లో ఉంది బీజేపీ ప్రభుత్వం, అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి గుజరాత్ శైక్షిక్ మహాసంఘ్ వాళ్ళు ఒక పెద్ద ఉద్యమాన్ని ఆ రాష్ట్ర అధ్యక్షుడు తీసుకుపోయి సుమారు అతను పనిచేసే చోటు నుంచి ఎనభై కిలోమీటర్ల అవతలకి బదిలీ చేయడం జరిగింది. అంటే చాలామంది అనుకుంటుంటారు బీజేపీ వాళ్ళకి నీ అయిపోద్ది కదా, క్షేత్రం చే నేషనల్ చేయొచ్చు కదా, జాతీయ పార్టీ రూలింగ్లో ఉన్న పార్టీ చేయొచ్చు కదా అని. అంటే ప్రభుత్వ సమస్యలు ప్రభుత్వానికి ఉంటాయి, మన సమస్యలను మనం వాళ్ళకు నివేదించి పరిష్కరించుకోవడానికి ఉద్యమాలు చేయాలి, యుద్ధం కూడా చేయాలి అవసరమైతే. ప్రభుత్వం మనదా కాదా అనేటువంటిది కాదు. కాబట్టి భావసారూప్యంతో కలిసి ఉండేటువంటి వ్యక్తులందరినీ కూడా మనం పనిచేస్తాం. ఏబిఆర్ఎస్ఎఫ్ పిలుపు మేరకు ఐదు పండుగలు చేస్తాం ప్రతి సంవత్సరం కూడా. అలాగే రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఒక రెండు పండుగలు చేస్తాం. కొన్ని పండుగలు డివిజన్ స్థాయి, కొన్ని మండల స్థాయి, కొన్ని పాఠశాల స్థాయి, కొన్ని జిల్లా స్థాయిలో కూడా ఉంటాయి. మరి వాటిల్లో ముఖ్యమైనది కర్తవ్య బోధ్ దివస్, గురువందన కార్యక్రమం. ఈ రెండు కూడా రాష్ట్రంలోని డెబ్భై నాలుగు డివిజన్లలో డివిజన్ స్థాయిలో చేయాలి. అలాగే పాఠశాల స్థాయిలో సరస్వతి పూజ, అంబేద్కర్ జయంతి, ఈ రెండు పండుగలు కూడా పాఠశాల స్థాయిలో చేయాలి. నవవర్ష కే రూప్ మే ఉగాది, ఉగాది పచ్చడి వితరణ కార్యక్రమాలు, నూతన సంవత్సర ఆరంభ వేడుకలు చేయాలి. ఈ ఐదు పండుగలను కూడా ఐదు మండల శాఖ నుంచి కూడా చేయాలి. ఈ ఐదు పండుగలను కూడా ఏబిఆర్ఎస్ఏ నిర్దేశిస్తే, అలాగే పాఠశాల స్థాయిలో రాఖీ పౌర్ణమి ఫిబ్రవరి రెండున రాబోతుంది. మండల స్థాయి నుంచి కూడా ఆపస్ ఆవిర్భావ దినోత్సవ వేడుక, అంటే జెండా ఎగురవేయడం, గిఫ్ట్లు పంచుకోవడం, మన యొక్క సంస్థల గురించి మనం ఒకసారి గుర్తు చేసుకోవడం, ఇవన్నీ కూడా ఈ రెండు కూడా రాష్ట్ర శాఖ నిర్దేశం మేరకు ఈ ఏడు పండుగలు కూడా ప్రతి జిల్లా తప్పనిసరిగా జరపాలి. వాటిల్లో ముఖ్యమైనది ఈరోజు చేసుకుంటున్నటువంటి కర్తవ్యబోధ్ దివస్. ఈ కర్తవ్యబోధ్ దివస్ అలాగే ఆషాఢ పౌర్ణమిని పురస్కరించుకొని గురువందన కార్యక్రమం అటు వారం రోజులు, ఇటు వారం రోజులు, అటు అటు మూడు రోజులు, ఇటు మూడు రోజులు, ఒక వారం రోజులు అది కూడా నిర్వహిస్తాం. ఈరోజు ముఖ్యంగా కర్తవ్యబోధ్ దివస్ అనేటువంటిది మనం నిర్వహించుకుంటున్నాం. మరి పెద్దలు వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పారు, అటు సుభాష్ చంద్రబోస్ గారి గురించి, వివేకానంద గురించి, వివేకానంద జయంతి జనవరి పన్నెండు, అలాగే సుభాష్ చంద్రబోస్ జయంతి జనవరి ఇరవై మూడు. ఈ మధ్యకాలంలో మనం ఎప్పుడైనా కూడా నిర్వహించుకోవచ్చు అనేటువంటి పెద్దల సూచన ఏబిఆర్ఎస్ చైతన్య మేరకు అన్ని డివిజన్లలో కూడా ఈ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం నిర్వహిస్తుంది.